హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to our channel. nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోలో నా స్టైల్లో నేను వడియాలు పెట్టడం చూపించబోతున్నాను. ఇప్పుడు చాలా ఎండలు ముదిరిపోయినాయి కదా, ఈ టైంలో వడియాలు పెడితే సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటాయి. ఇంకా మేలో జూన్లో అలా అయితే కనుక వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి కరెక్ట్ టైం అన్నమాట. ఈ బియ్యం అండి, ఇవి కడిగి ఎండబోసాను. ఈ బియ్యం సొసైటీ బియ్యం అయినా పర్వాలేదు, లేదంటే మనం రెగ్యులర్గా వాడుకునే బియ్యం అయినా పర్వాలేదు. నానబెట్టొద్దు, జస్ట్ అలా కడిగేసి శుభ్రంగా ఎండబెట్టేయాలన్నమాట. ఈ బాగా ఎండిన బియ్యాన్ని మిక్సీలో వేసి మనం రవ్వ పిండిలాగా రవ్వ రవ్వగా చేసుకోవాలి. లేదు అంటే మనకి తిరగలు ఉంటే తిరగట్లో కూడా ఇసురుకోవచ్చు. నేను ఇంతకు ముందల్లా కూడా తిరగట్లోనే ఇసిరేదాన్ని, ఇంకా చాలా రోజుల నుంచి ఇలా మిక్సీలోనే వేస్తున్నాను అనమాట. ఇది మరీ పౌడర్ లాగా కూడా అవ్వాల్సిన అవసరం లేదు, రవ్వ రవ్వగా ఉండాలి. సేమ్ మనం ఇడ్లీ రవ్వ అయితే ఎలా ఉంటుందో అలా ఉండాలి. పిండి రవ్వ రెండు మిక్సింగ్లో ఉంటుందన్నమాట. చూడండి, దీనికి వచ్చేసి మన కొలత ఉంటుంది. మనం దేనితో అయితే రవ్వ తీసుకుంటామో దానితో 12 ఎసురు పోయాలి. ముందుగా మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో 10 ఎసురు పోయాలి. ఫస్ట్ స్టార్టింగ్ 10 ఎసురు పోయాలి ఒక పెద్ద గిన్నెలో. ఆ గిన్నె కొంచెం విశాలంగా ఉండేటట్టు చూడండి. ఈ 10 ఎసురు తెరలనివ్వాలన్నమాట. స్టవ్ పైన పెట్టి మనం గ్యాస్ స్టవ్ అయినా సరే వెలిగించుకోవాలి, కొంచెం పెద్దది. లేదంటే కనుక చాలామంది కట్టెల పొయ్యి పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు కదా, కట్టెల పొయ్యి మీద అయినా పర్వాలేదు, కానీ మంట ఎక్కువగా తగులుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు తీసుకుందాము. అలాగే కొద్దిగా ఉప్పు కూడా, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, చిటికెడు ఉప్పు వేసుకొని అల్లము పచ్చిమిరపకాయలు రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు అది కూడా రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ తీసుకుందాము. ఇందాక మనం ఏ తెపాలతో అయితే మనం నీరు పోసామో గిన్నెలో, అదే తెపాలతోటి ఒకటి రవ్వ తీసుకున్నాను నేను. ఈ రవ్వలో వచ్చేసి 2 వాటర్ అనేది కలుపుకోవాలి. అంటే మొత్తం 12 వాటర్ అవుతుందన్నమాట. ఈ వాటర్ కలుపుకోకుండా డైరెక్ట్గా రవ్వ అనేది మనం వేసుకోవడానికి వీల్లేదు, అది ఉండలు కట్టిపోతుంది. కాబట్టి ముందే 2 వాటర్ అనేది వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మనం 10 వాటర్ స్టవ్ పైన పెట్టాము, 2 వాటర్ అనేది పిండిలో కలిపేసుకున్నాము. ఈ కొలత అనేది జాగ్రత్తగా గుర్తుపెట్టేసుకోండి. మనకి పిండి పల్చగా అయితే కూడా సరిగ్గా వడియాలు రావు, గట్టిగా అయినా కూడా వడియాలు పెట్టడం అనేది మనకి కష్టమైపోతుందనమాట. ఈ నీళ్లు మరిగేటప్పుడు నేను ఇందులో సగ్గుబియ్యం వేశాను. ఈ సగ్గుబియ్యం ఒక గంట పాటు నానబెట్టుకుంటే కూడా ఇంకా చాలా బాగా ఉడుకుతాయి. సగ్గుబియ్యం అనేది మరీ పెద్దవి మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్ తీసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం కొంచెం ఉడికే వరకు ముందు వీటిని ఉడకనివ్వాలి.
ఇవి ఉడికి నీళ్లు మరిగేటప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసేయాలన్నమాట. ముందుగా దీంట్లో నేను ఉప్పు వేస్తున్నాను. నేను 3 స్పూన్ల వరకు ఉప్పు వేశాను. నేను ఇంతకుముందు సగం స్పూను ఉప్పు అనేది మిక్సీలో వేశాను పచ్చిమిరపకాయ నలిగేటప్పుడు. పచ్చిమిరపకాయ నలిగేటప్పుడు వేయకపోయినా పర్వాలేదు, ఇందులో మనకి ఎంత ఉప్పు పడుతుందో చూసుకొని వేసుకోవాలి. అంటే మనం ఉప్మా వండేటప్పుడు ఎలా ఉప్పు చూసుకుంటామో అలా చూసుకోవాలన్నమాట, సేమ్ ఉప్మాకి చూసుకున్నట్టుగానే. ఇప్పుడు ఈ రవ్వ కలిపిన నీరంతా కూడా, అంటే రవ్వ నీళ్ళు మొత్తం కూడా ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసేయాలి. నా చేతిలో ఫోన్ ఉంది, ఫోన్తో వీడియో తీసుకుంటూ ఇలా వేయడం నాకు కొంచెం కష్టమైంది. అందుకని చెప్పేసి నేను మొత్తం పిండి వేయడం అనేది చూపించలేదనమాట. పిండి మొత్తం కూడా కలిపేసి వేసేయాలి. అవసరమైతే ఒక చుక్క నీళ్ళు వేసుకొని కూడా వేసేయచ్చు. ఈ పిండి బాగా ఉడికిపోనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులు వేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్, అలాగే కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. మనం ఈ క్వాంటిటీ ఏదైనా సరే మన ఇష్టాన్ని బట్టి అనమాట. పచ్చిమిరపకాయ కారం కూడా మనం తినేదాన్ని బట్టి ఎక్కువలు తక్కువలుగా చేసుకోవచ్చు. ఉప్పు అయినా అలాగే మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. కరివేపాకు అనేది ఆప్షనల్, మన ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చాలామంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. కరివేపాకు వేసుకుంటే మంచి వాసన వస్తుందన్నమాట. మనం ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు డైరెక్ట్గా మనం ఎక్కడైతే వడియాలు పెట్టుకుంటున్నామో ఆ ప్లేస్కి తీసుకువెళ్ళిపోవచ్చు. నేను చీర పైన పెట్టుకుంటున్నాను. కాటన్ చీర మీద సరిగ్గా రావు వడియాలు, సిల్క్ శారీ అయితే బాగా వస్తాయి. ఇది కూడా కొంచెం నీళ్ళలో పిండి వాటిని తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలన్నమాట చీరల్ని. అలా ఆరబెట్టుకున్న చీరలు పరుచుకొని దానిపైన పెట్టాలి. డాబా పైన అయినా పెట్టొచ్చు, లేదంటే కనుక మంచాలు ఉంటే మంచం పైన కూడా పెట్టొచ్చు. కానీ నవారు మంచాలు అయితే కనుక ఈ పిండి తేమంతా కూడా పీల్చుకుంటాయి, మళ్ళీ ఆ నవారంతా తీసి ఉతకాలి. అందుకని చెప్పేసి డాబా మీద అయితే మనకి సుఖంగా ఉంటుంది. ఈ వడియాలు కూడా నేను నా స్టైల్లో చూపించబోతున్నాను కదా. ఇవి నేను పెద్ద పెద్దగా పెడతాను. వీటిని పెద్దగా పెట్టినా కూడా పల్చగా అనేది పెట్టకూడదు అనమాట, మందంగానే ఉండాలి వడియాలు. పల్చగా ఉంటే మరీ రేకుల్లాగా ఉండి వేయించడానికి బాగోవు, ఒలవడానికి కూడా బాగోవు. ఈ వడియాలైతే మనం ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే రెండు రెండు వడియాలు సుఖంగా వేయించేసుకోవచ్చు అనమాట. ఒక మనిషికి 1-2 వడియాలు సరిపోతాయి. తక్కువ నూనెలో కూడా చక్కగా వేయించుకోవచ్చు. నూనె అనేది మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ వడియాలను అయితే సాయంకాలం 6 గంటల వరకు కూడా చక్కగా ఎండిపోనివ్వాలి.
మరీ పలచగా పెట్టొద్దు, ఇంకొంచెం మందం పెట్టినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. బాగా ఎండ తగిలే టైంలో అయితే బాగుంటుంది. వడియాలు మనం 8:00కల్లా పెట్టుకోవడం పూర్తి చేసుకోవాలి. మనకి వడియాలు పిండి ఉడకడం దగ్గర నుంచి వడియాలు పెట్టే వరకు ఒక గంట టైం పడుతుందన్నమాట. గంటలో మనకి వడియాలు రెడీ అయిపోతాయి. ఇది సాయంకాలం వరకు ఎండబెట్టేసి నైట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకోవాలి. తీసుకొచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకురావాలి. పెద్ద పెద్ద వడియాలు కదా, ఎలా అంటే అలా పట్టుకుంటే వడియాలు మధ్యలోకి విరిగిపోతాయి అన్నమాట. విరిగిపోనీయకుండా జాగ్రత్తగా తీసుకొచ్చి నైట్ అంతా కూడా ఇలా వదిలేసేయాలి. చూడండి చక్కగా ఎండిపోయినాయి. ఆ తర్వాత నీళ్లు చల్లుకుంటూ, నీళ్ళు కొంచెం ఎక్కువగానే చల్లుకోవాలి. నీళ్ళు చల్లుకుంటూ వడియాలన్నీ కూడా తీసి పక్కన పెట్టాలి. ఈ వడియాలని గట్టిగా ఇట్లా చీరను లాగినట్టుగా చేస్తే మధ్యలోకి ఇరిగే అవకాశం ఉంది కాబట్టి ఒక్కొక్క వడియాన్ని చక్కగా చేత్తో ఒలుసుకోవచ్చు. ఈ ఒలవడం పెద్ద కష్టంగా కూడా ఉండదన్నమాట, చాలా ఈజీగా ఒలుసుకోవచ్చు. మనం చిన్న చిన్న వడియాలతో పోలిస్తే ఈ వడియాలు పెట్టడం కూడా తేలిక, ఒక్కరం కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న వడియాలు అనుకోండి, మనకి క్లాత్ అంటే చీరలు కూడా ఎక్కువ కావాలి. ఇదే పిండితోటి 2 చీరల మీద వడియాలు పడతాయి చిన్నవి అయితే గనక. పెద్ద అయితే ప్లేస్ తక్కువగా ఉంటుంది, పైగా వేయించుకొని తినడానికి కూడా 2-3 అయితే మనకి సరిపోతుంది. పైగా నూనె కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. మనకి తేలిగ్గా ఈ వడియాలు రెడీ అయిపోతాయి. వీటిని మళ్ళీ ఒలుచుకున్న తర్వాత పొద్దున్నే ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఒక చీర పరుచుకొని దాని మీద ఒకదాని మీద ఒకటి వేయకుండా ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనం నీళ్లు చల్లుకుంటూ ఈ వడియాలను తీసాం కదా, ఈ వడియాలు ఒకదాని మీద ఒకటి వేస్తే మళ్ళీ అంటుకుపోతాయి. అందుకని పల్చగా ఇలా ఎండబెట్టేసేయాలి. వీటిని కూడా సాయంకాలం వరకు ఎండబెడితే సరిపోతుంది. మనకి 2-3 ఆ టైం వరకు అంటే కూడా చక్కగా ఎండిపోతాయి. ఎండలు చాలా ఉన్నాయి కదా, 45 డిగ్రీస్ ఉందన్నమాట ఇప్పుడు మనకి ఎండ. ఈ నేను 2 సార్లు 2 కిలోలు పిండి తీసుకున్నాను కదా, 1 కిలో ఒకసారి, 1 కిలో ఒకసారి పెడతాను. నాకు సరిపోతాయి అన్నమాట సంవత్సరం మొత్తం కూడా. ఇదిగోండి ఇంకొక రోజు నేను ఇంకొకసారి పెడుతున్నాను. ఇది చూడండి, నేను ఫోన్ అనేది పట్టుకోకుండా వేరే వాళ్ళు వీడియో తీస్తుంటే నేను వడియాల పిండి కలిపాను. ఈ పిండి చూడండి ఎంత చక్కగా ఉందో, పిండి అనేది ఉండలు కట్టకుండా ఉందన్నమాట. ఇలా ఉంటే పిండి బాగుంటుంది మనకి వడియాలు పెట్టడానికి. ఇదిగోండి నేనైతే ఇవి కొంచెం చిన్నగా పెడుతున్నాను, ఎందుకంటే బాబుకి తీసుకెళ్ళాలి అందుకని చెప్పేసి. ఇందులో సగ్గుబియ్యం కూడా ఎక్కువగా వేశాను. మా బాబుకి సగ్గుబియ్యం తో వడియాలు చాలా ఇష్టము, అందుకని ఈ సగ్గుబియ్యం కూడా ఇంత వేసుకోవాలనేది కొలత ఏమీ లేదు, మన ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంతమందికి సగ్గుబియ్యం తక్కువ ఉంటే ఇష్టం, కొంతమందికి సగ్గుబియ్యం ఎక్కువ ఉంటే ఇష్టం. సగ్గుబియ్యం ఎక్కువ ఉంటే కొంచెం ఇది మందంగా ఉంటాయన్నమాట, మందంగా తినడానికి బాగుంటాయి.
వీటిని మనకి ఏం టైంపాస్ కానప్పుడు కూడా, ఇప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి కదా, మనకి ఏం టైంపాస్ కావు, అప్పుడప్పుడు వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. ఇలా వడియాలు వేయించుకొని దానిపైన కొంచెం కారం చల్లుకొని తింటే ఇవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి, ఇలా నేను ఏం చేస్తానంటే పప్పు కూర కానీ పప్పుచారు కానీ పెట్టినప్పుడు దానికి తాలింపు వేయడానికి నూనె తీసుకుంటాను కదా, ముందు కొంచెం నూనె ఎక్కువ తీసుకొని అదే నూనెలో ఈ వడియాలు వేయించేసుకొని తీసేసుకుంటాను. ఇద్దరం ఉన్నామనుకోండి 4 వడియాలు అయితే మనకి సరిపోతాయి, పెద్దగా ఉన్నాయి కాబట్టి. ఈ చిన్న చిన్న వడియాలు అయితే గుప్పెడు గుప్పెడు వేయాలి కాబట్టి నూనె కూడా ఎక్కువ వేయాలి. పెద్ద వడియాలు కదా, మనకి నూనె అనేది ఇలా సరిపోతుందన్నమాట. కొంచెం ఈ వడియాలను ఇలా నొక్కినట్టుగా వేయించుకుంటే చక్కగా స్ట్రైట్గా వస్తాయి, ఇలా వంకర్లు పోకుండా వస్తాయి అన్నమాట. ఈ వడియాలు తినడానికే కాదు, వేయించుకోవడానికి కూడా చాలా చాలా తేలిగ్గా ఉంటాయి. నాకు ఈ వడియాలు వచ్చేసి 4 డబ్బాలు అయినాయి, అంటే టిన్నుల్లోకి 4 టిన్నుల్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇవి సంవత్సరం మొత్తం కూడా వస్తాయి. ఈ వీడియో మీకు పనికొస్తుందని అనుకుంటున్నాను. ఈ వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీగా కూడా ఉంది కదా. మీకు అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. ఈ వడియాలు పెట్టడం అనేది మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపో.